గత ఐదేళ్లలో విశాఖలో ఐటి కంపెనీలతో మాట్లాడిన వారు లేరు. ఇక్కడున్న గుడ్డు మంత్రి కోడిగుడ్డు గురించి మాట్లాడేవాడు. ఇప్పుడున్న ప్రభుత్వం ప్రోయాక్టివ్ గా ఉంది. పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ వైపు చూడటం మొదలుపెట్టారు.
చేసాం కదా. గతంలో ఐటి మంత్రి గారు ఎప్పుడు ఐటి కంపెనీలతో విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోవాలా ఐదు సంవత్సరాల్లో. వాళ్ళతో ఎప్పుడు మాట్లాడాల. అది నేను చెప్తాను కదా, వాళ్ళే చెప్పారు, ఆన్ రికార్డ్ చెప్పారు. అండ్ I think ఐటి మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా. అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా, పాపం ఆయన చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఐటి మంత్రి అయ్యారు. ఆయన కోడిగుడ్ల మా- గురించి మాట్లాడాడు తప్ప ఏనాడు ఐటి గురించి, పెట్టుబడుల గురించి ఏం మాట మాట్లాడాల. మేము ఫోకస్డ్గా వెళ్తున్నాం. సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరే చూస్తారు, టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చారు. గతంలో ఇప్పుడు వచ్చారా ముఖ్యమంత్రి గారు కలిసి? ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా అట్రాక్ట్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్ ఉంటానని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారు చైర్పర్సన్ గా, చంద్ర గారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్ కూడా. మీరు ఇప్పుడు చూడండి ఎంత ఎక్- ఎంత యాక్టివిటీ మొదలైంది వైజాగ్. కనీసం వైజాగ్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, ఆంధ్ర రాష్ట్రం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. గతంలో ఎవరు మాట్లాడేవారు కాదు, ఎవరు వచ్చేవారు కాదు, ముఖ్యమంత్రి గారు ఇంటి బయటకు వచ్చేవారు కాదు. అనేక సమస్యలు ఉండేది. ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి గారు బాగా తిరుగుతున్నారు, మంత్రులందరూ పరిగెత్తిస్తున్నారు, పారిశ్రామికవేత్తలు కూడా ఇప్పుడు రాని విధంగా ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు సమీక్ష చేశారు. గౌరవ కేబినెట్ శాఖ మంత్రివర్యులు, సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా సీరియస్గా దాన్ని టైం కన్నా ముందలు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. సో ఇవన్నీ ఇప్పుడు సెట్ చేస్తున్నాం.